హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి చిట్టి కాజాలని చూపిస్తున్నానండి. ఇవి కారం కారంగా చాలా బాగుంటాయి, తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయండి. వీటిని ఎక్కువ మొత్తంలో చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, కారం వేసుకోవాలి. అర స్పూను వాము వేసుకోవాలి. వాము ప్లేస్లో మీరు నువ్వులైనా వేసుకోవచ్చండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది నార్మల్ ఆయిలేనండి, వేడి చేయని అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. వాటర్ కూడా నార్మల్ వాటరేనండి, వేడి చేయని అవసరం లేదు. వాటర్ అనేది చూసి వేసుకోవాలండి. పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టుకుని ఒక పది నిమిషాల సేపు పిండిని నానబెట్టుకోవాలి. ఈ పిండిని సమానంగా ముద్దల కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి ఈ పిండి అంతటిని మనం చపాతీలాగా చేయలేము కాబట్టి సమానంగా చేసుకోవాలి. ఒక పిండి ముద్దని తీసుకుని మిగిలిన పిండి ముద్దల మీద మూత పెట్టేసుకోవాలి. పొడి గోధుమ పిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదండి, ఇంట్లో ఏమైనా స్నాక్స్ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు పొడవుగా ఇంకా అడ్డంగా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన డైమండ్ షేప్లో కానీ లేదంటే స్క్వేర్ షేప్లో కానీ ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇవి చాలా సులభం అండి చేసుకోవడం. ఇందులోనే బెల్లం పాకం వేసి కూడా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కారంగా చేసుకునేవి. వీటిని మైదా పిండితోటి కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ప్యాన్కి సరిపడినన్ని వేసుకోవాలి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత స్ట్రైనర్ తోటి వీడియోలో చూపించిన విధంగా అన్నింటినీ తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. వాము వేసాం కాబట్టి అరుగుదలకి కూడా చాలా మంచిది. మన ఛానల్లో మరిన్ని స్నాక్ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. Thanks for watching.